ఆర్టీసీని బలోపేతం చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సంస్థకు ఆర్థిక పరిపుష్టి కల్పించడంతో పాటు ప్రజా రవాణాను మెరుగుపరచడం జరుగుతోందని తెలిపారు. నిజామాబాద్లో జరిగిన కార్యక్రమంలో మంత్రి పాల్గొని ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు ధనుపాల్ సూర్యనారాయణ, భూపతిరెడ్డి, సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. మహాలక్ష్మి పథకం ప్రారంభమైన తర్వాత ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సుల్లో 94 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. దీంతో మహిళలకు 3,500 కోట్ల రూపాయల ప్రయాణ భారం తగ్గిందని వివరించారు. నష్టాల్లో ఉన్న ఆర్టీసీని లాభాల బాట పట్టించడంతో పాటుగా కార్మికుల పీఆర్సీ బకాయిలను చెల్లించామన్నారు. ఆర్టీసీలో కారుణ్య నియామకాలు కూడా చేపట్టామన్నారు. గ్రామ గ్రామానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుందని మంత్రి తెలిపారు.
ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన 48 గంటల్లో మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కలగజేయడం వల్ల ఈరోజు ఇప్పటికీ 94 కోట్ల మంది మహిళలు దాదాపు 3500 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ప్రయాణాన్ని ఉచితంగా పొందడం జరిగింది. ఈ సందర్భంగా గత 10 సంవత్సరాలుగా ఆర్టీసీ బస్సులు కొత్తవి కొనక, ఒక ఉద్యోగం ఇవ్వక సంస్థ నిర్వీర్యం చేసినటువంటి సందర్భం నుంచి ఈరోజు ఆర్టీసీ స్వయంగా లాభాల దిశలో నడిచే విధంగా, ఒక ఇంట్లో ఆడబిడ్డ పుడితే ఏ విధంగా అదృష్టం వచ్చి మహాలక్ష్మి వచ్చిందంటామో, ఇవాళ ఆర్టీసీ సంస్థకు ఒక మహాలక్ష్మి రూపంలో పునర్దశ వచ్చింది. కొత్త బస్సులు కొనుగోలు చేయడము, నూతన ఉద్యోగ నియామకాలు చేపట్టడము, మరణించిన కుటుంబాలకు కారుణ్య నియామకాలు చేపట్టడము, ఉద్యోగస్తుల పాత బకాయిలైనటువంటి వాళ్ళ బాండ్స్ రిలీజ్ చేయడం, బీఆర్సీ ఇవ్వడము, ఈ విధంగా అన్ని రకాల అంశాల పట్ల యాజమాన్యం పక్షాన మరి ప్రభుత్వం అన్ని విషయాలను పరిష్కరిస్తూ ఉంది.